పాలకూర పప్పు అయింది, బియ్యం పెట్టిన. నా పని అయితే పోలేలు రెడీ చేసిస్తే కుండ తయారు.
పోలేలు నువ్వు చేయు, పాలకూర పప్పు పన్నీర్ కర్రీ చేయమన్నాడు చెర్రి కొంచెం రిక్వెస్టింగ్గా. అదొకటి పాలకూర అండ్ క్యాప్సికమ్ మసాలా చేస్తా. బగారన్నం వండుకుందాం, ప్లేన్ అన్నమా?
ప్లేన్ అన్నమే, బగారా అన్నం ఎందుకు?
ప్లేన్ అన్నం చేసుకుందాం. మామ పచ్చడి మామనే చేస్తున్నా కదా, కన్నంత నిదానంగా చేస్తున్నా నాతమ్మా.
అబ్బో మా ఇంట్లో అది వేరేలే. నేను మూడు కొట్టే రాత్రి లేస్తుంటి, లేచి ఈ పాటికి వంట రెడీ చేసి అక్కడ పక్కకు పెడుతుంటి, అన్నీ అందియాలి.
మా ఆయన అయితే నిదానంగా మంచిగా పంచ కట్టుకొని కూర్చొని మేము అన్నీ అందిస్తే పచ్చడి తయారు చేస్తాడు. ఆయనకు చాలా ఇష్టం ఉగాది పచ్చడి అంటే. కుండ నిండా తయారు చేసి ఈరోజు ఒక పది పదిహేను గ్లాసులు తాగుతారు. చిన్న చిన్న గ్లాసుల్లో ఇస్తారు అనమాట. చల్లగా అయినా కొద్ది టేస్ట్ బాగుంటుంది కదా, ఇంట్లో మగవాళ్ళే చేస్తారు తెలంగాణ సైడ్ అయితే.
బాగుంటుంది.
అండ్ మా పచ్చడి చాలా పలుచగా ఉంటుంది, ఎలాగైనా సరే చేశాక చూపిస్తాను.
ఇదిగో ఇదిగో జ్యోతి తీసుకొచ్చి ఇచ్చింది.
ఇది పచ్చడా?
అదేంటి వాళ్ళ ఊ- ఆ,
ఆంధ్ర స్టైల్ ఏమో అమ్మా ఇది,
వాళ్ళ ఊరి పేరేంది?
రాజమండ్రి.
రాజమండ్రి సైడ్.
ఒక్కొక్క పచ్చడి మన పచ్చడి అయ్యాక అది కూడా చూపిస్తాలేండి. ఇందులో పుట్నాలు ఎక్కువ వేస్తాం మేము. ఇది మన ఇంట్లో తయారు చేసే పచ్చడి అనమాట. అదిరిపోయింది.